ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభము కలుగును గాక. భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి ఉండే ఆలోచన, డిజైర్, కోరిక ఏంది అని అంటే, ప్రతి ఒక్కరు పరలోక రాజ్యం చేర్చబడాలి, ప్రతి ఒక్కరు మరణాన్ని దాటి నిత్య జీవంలోకి వెళ్ళాలి అని. మరణాన్ని దాటి నిత్య జీవంలోకి వెళ్ళడానికి ప్రతి వ్యక్తి ఆశపడతాడు, ప్రతి వ్యక్తి ప్రయత్నం చేస్తాడు. అలాంటి ప్రయత్నంలో వారు ఎన్నెన్నో ఏదేదో ఏదేదో పనులు చేస్తూ ఉంటారు వాళ్ళు. అలాంటి పనులు చేసేదానికంటే అలాంటి పనులు చేసేదానికంటే మనిషిని మనిషిని అవసరాన్ని బట్టి ప్రేమించే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా మరణాన్ని తప్పించుకుని నిత్య జీవంలోకి వెళ్ళే అవకాశం వాళ్ళకు ఉన్నది. ఎట్లా చెప్పగలుగుతున్నానంటే, సహోదరిని ప్రేమించడం, సహోదరులను ప్రేమించడం ఎందుకు అనంటే మరణాన్ని దాటి నిత్య జీవంలోకి వెళ్ళడానికి. నీవు మరణాన్ని దాటి నిత్య జీవంలోకి వెళ్ళాలని ఆశపడుతున్నట్లయితే నీవు నీ సహోదరుని ప్రేమించాలా అంటే, అవసరాన్ని బట్టి సహోదరులను ప్రేమించి అవసరం తీరిపోయినాక సహోదరులను వదిలిపెట్టడం మంచిదేనా అంటే, నీకు అలాంటి క్యారెక్టర్ ఉన్నట్లయితే నువ్వు దాన్ని ఈ విధంగా ఉపయోగించుకో. నువ్వు నిత్య జీవంలోకి వెళ్ళాలి అని నువ్వు అనుకుంటే, నువ్వు నిత్య జీవంలోకి వెళ్ళాలి అని నువ్వు అనుకుంటే నువ్వు నీ సహోదరులను ప్రేమించు. నిత్య జీవంలోకి వెళ్ళడం నీకు అవసరం ఉన్నది అని నీకు అనిపిస్తే నువ్వు ఖచ్చితంగా నీ సహోదరులను ప్రేమించి తీరాల్సిందే. అవసరాన్ని బట్టి సహోదరులను ప్రేమించే అలవాటు నీకు ఉన్నది కదా. అయితే పరలోక రాజ్యం వెళ్ళడం, మరణాన్ని దాటడం ఈ అవసరం నీకు లేదా? ఉన్నది కదా. ఈ అవసరం నీకు ఉన్నది కాబట్టే నువ్వు నీ సహోదరుని ప్రేమించు. ఈ అవసరం తీరిపోయిన తర్వాత నువ్వు నీ సహోదరుని ప్రేమించకు అవసరం లేదు. నువ్వు నీ సహోదరుని అవసరాన్ని బట్టే ప్రేమించే ఆ క్యారెక్టర్ నీకున్నది అని అంటే, నువ్వు నిత్య జీవంలోకి వెళ్ళేటట్టుగా, నీవు మరణాన్ని తప్పించుకునేటట్టుగా దేవుడు నీ మైండ్ని డిజైన్ చేసి దేవుడు నీ మైండ్ని డిజైన్ చేసి అయితే ఈ చిన్న చిన్న లోకపరమైన వాటి కొరకు సహోదరుని ప్రేమించు. నీ అవసరం తీర్చబడ్డానికి నీవు కొందరిని ప్రేమిస్తావు కదా, మనుషులను ప్రేమిస్తావు కదా. అలా మనుషులను ప్రేమించగలిగే నీకున్నది అని అంటే అవసరాన్ని బట్టి అయితే నీ అవసరం చాలా పెద్దది. మరణాన్ని దాటాల్సిన అవసరం నీకున్నది, నిత్య జీవంలోకి ప్రవేశించాల్సిన అవసరం నీకున్నది. కాబట్టి మరణాన్ని దాటి నిత్య జీవంలో ప్రవేశించడానికి నువ్వు ఖచ్చితంగా నీ సహోదరులను ప్రేమించి తీరాల్సిందే. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువు కూడా మనుషులందరినీ సహోదరులు అని పిలిచిన ఆయన. అట్లా క్రీస్తుకు మనం సహోదరులమే మారిన. అలా మనలను ఆయన ఎంతగా ప్రేమించిండంటే చాలా ఎక్కువగా ప్రేమించిండు ఆయన. ఎంతగా ప్రేమించిండు? తన ప్రాణాన్ని పెట్టేంత వరకు ప్రేమించిండు. అంతగా ప్రేమించిండు కాబట్టే ఆయన చనిపోయి కూడా తిరిగి లేవగలిగాడు ఆయన. అదే విధంగా అదే విధంగా నీవు కూడా నీ సహోదరుని ప్రేమించు నీ అవసరాన్ని బట్టి, నీ అవసరం తీర్చబడ్డానికి. అయితే నీ అవసరం ఏంది? నువ్వు మరణాన్ని తప్పించుకుని నిత్య జీవంలోకి వెళ్ళడం నీకు అవసరం ఉంది. కాబట్టి ఆ మరణాన్ని తప్పించుకుని నిత్య జీవంలోకి వెళ్ళడానికి నువ్వు నీ సహోదరుని ప్రేమించు, నీ సహోదరుని ప్రేమించు. అలా ప్రేమిస్తే తప్ప నువ్వు మరణాన్ని దాటలేవు, నిత్య జీవంలోకి ప్రవేశించలేవు. కాబట్టి మరణాన్ని దాటాల్సిన అవసరం నీకున్నదా? అలా అవసరం నీకున్నదని కనిపిస్తే ఖచ్చితంగా నువ్వు నీ సహోదరుని ప్రేమించే తీరాలి. అవసరాన్ని బట్టి ప్రేమించే వ్యక్తులు ఒక రకంగా వాళ్ళు వాక్యానుసారంగానే ఉన్నారు.